అందరికీ నమస్కారం. PPR మీడియాకు స్వాగతం. నేను మీ ధనప్రియ. ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా అరవపేడు గ్రామంలో ఎస్ఎస్ ఫౌండేషన్ హిందూ ధర్మరక్ష ప్రత్యేక పూజ. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం అరవపేడు గ్రామంలో సమరసత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో హిందూ ధర్మ రక్షా వేదిక వారి హోమం ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాల వికాస్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కన్వీనర్ ఏ విజయలక్ష్మి గారు, బాల వికాస్ తిరుపతి జిల్లా కన్వీనర్ పి సుబ్రహ్మణ్యం గారు, ముఖ్యులు శ్రీ శ్రీ నాగారవమ్మ అమ్మవారు, నాయుడుపేట డివిజన్ ధర్మ ప్రచారకర్త కృష్ణమోహన్ గారు, 3 మండలాల కన్వీనర్ మునిస్వామి గారు, మీతో మేము foundation founder and national chairman Avirineni Praveen Rao గారు వారి సమక్షంలో హోమం ప్రత్యేక పూజ జయప్రదంగా నిర్వహించి భక్తులకు శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు శ్రీ సత్యనారాయణ స్వామి పటములను అందజేయడం జరిగింది.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే ఇంద్రియం స్మరామి. లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవ ఏషాం ఇందేవ పరస్యామ హృదయస్తే జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికాదేవి నారాయణే నమస్తుతే. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి మతిర్మమ. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః అవాహయామి. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః అవాహయామి. ఓం శ్రీ వాణి హిరణ్య గర్భాభ్యాం నమః అవాహయామి. ఓం శ్రీ శశిపురంధరాభ్యాం నమః అవాహయామి. ఓం ఇంద్రాదిత్యపాలకా దేవతోభ్యో నమః అవాహయామి. ఓం ఆదిత్యాయ నవగ్రహ దేవతోభ్యో నమః అవాహయామి. ఓం గ్రామ దేవతోభ్యో నమః అవాహయామి. ఓం పోలేరమ్మ దేవతోభ్యో నమః అవాహయామి. ఓం క్షేత్ర పర్యాటక దేవతోభ్యో నమః అవాహయామి. ఓం ఆదిత్యాయ నవగ్రహ దేవతోభ్యో నమః అవాహయామి. ఓం అరుంధతి దేవతోభ్యో నమః అవాహయామి. ఓం కుల దేవతోభ్యో నమః అవాహయామి. ఓం కుల దేవతోభ్యో నమః అవాహయామి. ఓం మాతా పితృ దేవతోభ్యో నమః అవాహయామి. ఓం సర్వభ్యో మహాజనేభ్యో నమః అవాహయామి. ఓం సద్గురుభ్యో నమః అవాహయామి.
ఓం చెప్పండి, నేను చెప్తాను. ఓం శ్రీ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సౌభ్రమాలోక శుభ్రు విభ్రమ సతిసే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళాం నాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
తీసుకో పాప, హారతి తీసుకో.
సర్వానైనా సౌందర్య సంపద సర్వసేతిసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం.
గోవిందా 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 గోవిందా.
ఓకే.
నటిని పెట్టుకొని దీపం కూడా నటిని పెట్టేసుకోండి. బాగా చల్లగా ఉండాలి.